నవ సనాతన జీవనం అనే ఈ ధారావాహికలో ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడుకోబోయేటటువంటి అంశం కమ్యూనికేషన్ స్కిల్స్, అంటే భావ వ్యక్తీకరణ, భావ ప్రకటన. అదేంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది లేటెస్ట్ టాపిక్ కదా, దీని గురించి సనాతన విధానంలో ఏం చెప్పబడింది, అసలు చెప్పబడిందా అనేటటువంటి ఒక సందేహం మీకు కలగచ్చు. మన పూర్వీకులు మన సనాతనంలో ఎప్పుడో చెప్పేస్తున్నారు, కాకపోతే మనకు తెలియదు. అది చెప్పేవాళ్ళు లేరు, చెప్తే వినేవాళ్ళు లేరు. దాన్ని కొత్త కొత్త పేర్లు పెట్టి ఇది ఫారిన్ వాళ్ళు కనుక్కుంది అని చెప్తే దాన్ని నమ్మేసి మనం దాన్ని అనుసరించేస్తూ మన వాళ్ళకి ఇటువంటి ఏం తెలియదులే అని అనుకుంటాం. కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనే దాని గురించి మన సనాతనంలో చాలా సందర్భాల్లో చెప్పబడి ఉంది. ప్రస్తుతానికి ఒక సందర్భం గురించి చెప్పుకుందాం. తర్వాత ఎపిసోడ్లలో మళ్ళీ మళ్ళీ వీటి గురించి అవకాశం ఇచ్చినప్పుడు చెప్పుకుందాం. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనే దాంట్లో ముందు మాట చెప్పడం అనేది మనం మన మనసులో ఉండేటటువంటి భావాన్ని మాటల రూపంలో వ్యక్తపరచడం అనేది భావ వ్యక్తీకరణ. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా మాట విషయంలో ఏం చెప్తారంటే, మాట మాట్లాడేసిన తరువాత కూడా ఆలోచించని వాడు అధముడు. మాట మాట్లాడిన తరువాత దాని గురించి ఆలోచించేవాడు మధ్యముడు. ముందే చక్కగా ఆలోచించుకొని ఆ తర్వాత మాట్లాడేవాడు ఉత్తముడు. అత్యవసరమైతే తప్పితే మాటలు పెద్దగా మాట్లాడకుండా ఎప్పుడు మౌనాన్ని వహించేటటువంటి వాడు జ్ఞాని అని చెప్తారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. సరే, భావ వ్యక్తీకరణకి మాట అనేది చాలా ముఖ్యం కాబట్టి ఈ మాట అనేది ఎట్లా ఉపయోగించాలి అనేది మనకి పూర్వీకులు చెప్పున్నారు. ఇది ఒక పద్య రూపంలో సుమతి శతకంలో బద్దెన గారు చెప్పి ఉన్నారు. ఎప్పటికెయ్యది ప్రస్తుతమో అప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పింపక తా నవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని ఆ పద్యం.
దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే ఇంతకంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మనకు ఎక్కడా దొరకవు, ఎవ్వరు చెప్పలేరు. దీంట్లో ఒక టెక్నిక్ చెప్తారు. ఆ టెక్నిక్ ఏంటనేది జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఎప్పటికి ఎయ్యది ప్రస్తుతమో అప్పటికి ఆ మాటలాడి, అంటే సమయం, సందర్భం, అక్కడ పరిస్థితులు, అక్కడ ఉండేటటువంటి మనుషులు ఎవరు, ఎలాంటి మనుషులు, మనకంటే పైవాళ్ళ, మనకంటే కింద వాళ్ళ, వాళ్ళు ఏ మూడ్లో ఉన్నారు, బాధలో ఉన్నారా, సంతోషంలో ఉన్నారా, ఇవన్నీ ఆలోచించుకొని ముందు అనాలసిస్ చేసుకోవాలి. ఆ సందర్భాన్ని, అక్కడ ఉండేటటువంటి మనుషుల్ని అందరినీ అనాలసిస్ చేసుకొని ఆ సందర్భానికి తగ్గట్టుగా, ఆ ప్రస్తుతానికి తగ్గట్టుగా మనం మాట్లాడాలి. ఎప్పటికెయ్యది ప్రస్తుతమో అప్పటికి ఆ మాటలాడి, అంతవరకు అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడాలి, అదన ప్రసంగం మాట్లాడకూడదు. అది కూడా ఎట్లా మాట్లాడాలి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈ పాయింట్ని ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు. మేము అనుకున్నది మేము మాట్లాడేస్తాం, అవతలోడు ఏమనుకుంటే మాకెందుకు అనేటటువంటి ఉద్దేశంలో ఉన్నారు. ఎలా మాట్లాడాలంటే, అన్యుల మనములు నొప్పింపక, అంటే మనం మాట్లాడిన మాటల వల్ల కావచ్చు, మాట్లాడిన విధానం వల్ల కావచ్చు, అవతల ఉండేవాళ్ళు బాధపడకూడదు. బాధపడకుండా మాట్లాడడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అట్లాగే అట్ the same time తా నవ్వక, చెప్పేటటువంటి వాడు కూడా బాధపడకూడదు. చెప్పేటటువంటి వాడు ఎందుకు బాధపడ్డు? ఏ సందర్భంలో బాధపడడు? నిజం చెప్పేటప్పుడైతే బాధపడ్డు, అబద్ధం చెప్పేటప్పుడైతే బాధపడతాడు లేదా భయపడతాడు. నిజం చెప్పేటప్పుడు వాడు బాధపడాల్సిన అవసరమే లేదు, కానీ అవతల వాళ్ళు బాధపడకుండా చెప్పగలగాలి. తా నవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. మరి అవతల వాళ్ళని బాధ పెట్టకుండా చెప్తున్నాడు, నిజమే చెప్తున్నాడు, మరి తప్పించుకు తిరగాల్సినటువంటి అవసరం ఏమొస్తుంది? ఇది కీలకం. ఒక్కొక్కసారి నిజం చెప్తే కొంపలు మునుగుతాయి. అటువంటి సందర్భాల్లో అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పాలి. అవతల మనిషి బాధపడకుండా చెప్పాలి. ఒక్కోసారి అన్ని పరిస్థితులు మన కంట్రోల్లో ఉండవు. ఒక్కోసారి మనం ఎంత బాధపడకూడదు అని ప్రయత్నించి చెప్పినా కూడా అవతల మనిషి కోపమో బాధ కలిగేటటువంటి అవకాశం ఉంది. ఆ సందర్భంలో కూడా నైస్గా మాట్లాడి తప్పించుకు తిరగాలి. అదంతా మాటలోనే ఉండాలి. తప్పించు తిరగాలంటే పారిపోవాలని కాదు, మాటల్లోనే ఉండాలి. దీనికి ఒక ఉదాహరణ చెప్తా, ఒక చిన్న కథ.
ఒకసారి ఒక రాజుగారు వాళ్ళ రాజ్యసభలో పండితులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అయ్యా పండితులు, నాకు రాత్రి ఒక కల వచ్చింది. ఆ కలలో నా నోట్లో ఉండే పళ్ళన్నీ ఊడిపోయినట్టు కల వచ్చింది. దీని అర్థం ఏమిటి అని అడిగాడు. వెంబడే అక్కడ ఉండేటటువంటి ఒక సీనియర్ మోస్ట్ పండితుడు లేచి, ఆ రాజావారు, మీ కళ్ళ ముందే మీ భార్యలు, బిడ్డలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ చనిపోతారు, దాని అర్థం ఇదే అని చెప్పాడు. తర్వాత వెంబడే ఇంకొక చిన్న పండితుడు లేచి, రాజావారు, మీరు మీ భార్యలు, బిడ్డలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు వీళ్ళందరికంటే ఎక్కువ కాలం బతుకుతారు, మీ కలకి అర్థం ఇది అని చెప్పాడు. వెంబడే రాజు ఏం చేశాడు? మొదటి పండితుడికి జైలు శిక్ష వేశాడు. రెండవ పండితుడికి ధనకనక రత్నమాణిక్యాలు ఇచ్చి ఆయన్ని సన్మానం చేసి పంపించాడు. ఇద్దరు చెప్పింది ఒకటే. రెండు సందర్భాల్లో కూడా రాజే ఎక్కువ కాలం బతుకుతాడు. మీ కళ్ళ ముందే అందరూ చచ్చిపోతారన్నా రాజే ఎక్కువ కాలం బతికినట్టు, అందరికంటే కూడా మీరు ఎక్కువ కాలం బతుకుతారు అని చెప్పినా రాజే ఎక్కువ కాలం బతికినట్టు. మరి చెప్పే విధానంలో మార్పు ఉంది. ఆ మొదటి వ్యక్తి నెగిటివ్గా చెప్పాడు, రెండో వ్యక్తి పాజిటివ్గా చెప్పాడు. ఇది తప్పించుకు తిరగడం అంటే. మొదటి వ్యక్తి రాజు చేతిలోంచి తప్పించుకోలేకపోయాడు. నిజమే చెప్పాడు, శాస్త్ర ప్రకారం నిజమే కావచ్చు, నిజమే చెప్పాడు. కానీ అవతల మనిషి నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు, కోపం వచ్చింది, తీసిపోయి చెరసాల్లో పడేశాడు. అదే సందర్భం, అదే కళ, అదే అర్థం, కానీ చెప్పే విధానంలో రెండో పండితుడు విధానం మార్చి చెప్పాడు. దానివల్ల సన్మానించబడ్డాడు. ఇలాగా మనం ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే చక్కగా ఆలోచించుకొని ఇది ఎట్లా చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అవతల మనిషి బాధపడకుండా చెప్పాలి, మనం బాధపడకుండా చెప్పాలి, ఏదన్నా ప్రమాదం రాకుండా ఎట్లా తప్పించుకోవాలి ఈ విషయం చెప్పడానికి అనేది ఆలోచించుకొని చెప్పాలి. ఇంతకంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఎవరు చెప్తారు? కాబట్టి ఇటువంటి మరొక ముఖ్యమైన అంశం గురించి తరువాతి నవ సనాతన జీవనంలో మళ్ళీ చెప్పుకుందాం. నమస్తే.